హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా గురు కర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారికి, అలాగే శుక్రకర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారికి ఉన్నటువంటి డిఫరెన్షియేషన్ ఏమిటి, తేడా ఏమిటి, వ్యత్యాసం ఏమిటి అన్న విషయాలతో పాటు గురువు అంటే బృహస్పతి అని, శుక్రుడు అంటే శుక్రాచార్యుడు అనే గ్రహమని, లేదా శుక్రుడు అనే గ్రహానికి శుక్రాచార్యునితో పోలుస్తామని అందరికీ తెలుస్తుంది. కానీ వీరిరువురు కూడాను గురువులే అయినప్పటికీ వారి మధ్య వ్యత్యాసం ఏమిటి అన్న అంశాలు కూడాను ఈ వీడియో ద్వారా మనం చర్చించబోతున్నాం. ఇక్కడ చాలామంది ఇంతవరకు మన దగ్గర డిఎన్ఏ ఆస్ట్రాలజీ నేర్చుకుంటున్నటువంటి వారికి కానీ, లేదా యూట్యూబ్ ఛానల్ ద్వారా మా వీడియోల్ని వింటూ దాని ద్వారా కూడాను కొంతవరకు డిఎన్ఏ ఆస్ట్రాలజీ సంబంధమైన జ్ఞానాన్ని ఉపయోగించుకుంటున్నటువంటి వారికి కూడాను ఒక డౌట్ వస్తుంది. అదేమిటంటే, గురువు అనే గ్రహము అంటే మనము బృహస్పతిగా తీసుకుంటున్నాము, శుక్రుని మనము శుక్రగ్రహంగా తీసుకుంటున్నాం. అలాంటప్పుడు వీరిరువురు కూడాను గురువులే కదా అంటే అది అందరికీ తెలుసు. బృహస్పతి అనే గురువు దేవతలకి గురువుగాను, శుక్రుడు అనే గురువు శుక్రాచార్యుడిగా అసురులకు గురువుగాను ఉన్నారు అని కూడా మనకు తెలుసు.
అయితే గురు యొక్క కర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారు మృగశిర, హస్త, ఉత్తరాషాఢ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు గురు కర్మ రిజిస్ట్రీతో పాజిటివ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటే నెగిటివ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ని కలిగి ఉంటారని తెలుసుకున్నాం. అదేవిధంగా శుక్రుని కర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారు ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాలలో పుట్టి ఉంటారు. వారి పరంపరలో ఒక నక్షత్రము ఆరుద్రాలో పుట్టి ఉంటే మిగిలిన రెండు నక్షత్రాలు కూడాను కనెక్ట్ అయి ఉంటాయి. దీనినే మనము డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ అని కూడా చెప్పుకుంటూ వచ్చాం. అదేవిధంగా గురుకర్మ రిజిస్ట్రీతో ఒకరు మృగశిర నక్షత్రంలో పుట్టి ఉంటే అదే పరంపరలో, అదే కుటుంబ వంశావళిలో మిగిలిన హస్త, ఉత్తరాషాఢ నక్షత్రాల్లో కూడా పుట్టి ఉంటారు. దీనినే మనం డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీగా చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఈ గురువుకి తర్వాత శుక్రుడికి, అంటే బృహస్పతికి శుక్రుడికి ఏమిటి వ్యత్యాసం అనేది మనం చూడబోతున్నాం. బృహస్పతి అనే గురువు అనబడే బృహస్పతి దేవతలకి గురువుగాను, శుక్రుడిని రాక్షసుల గురువుగాను మనము నేర్చుకుంటాము, పురాణాల్లో కూడాను చదువుకుంటాం. అయితే బృహస్పతికైనా శుక్రుడికైనా విద్యను నేర్పించినటువంటి గురువు ఒకరే. అది ఏమిటనేది మనం ఒకసారిగా పురాణాల్లోకి వెళ్ళినప్పుడు ఈ విషయాలు మనకి గోచరమవుతాయి. ఎలాగా అంటే గురువు ఎవరికి పుట్టారు అన్న విషయాన్ని మనం గమనించినట్లయితే అంగిరస మహర్షి మరియు వసుధ అనే దంపతులకు గురువు అని చెప్పబడే బృహస్పతి పుట్టడం జరిగింది. అయితే అదే సందర్భంలో భృగు మహర్షికి కావ్యమాతకు పుట్టినటువంటి బిడ్డ శుక్రుడు. అంటే ఈ బృహస్పతి గాని శుక్రుడు గాని మనం గురువుగా పిలుచుకుంటున్నాము, కానీ వీరిరువురికి జన్మనిచ్చిన వారు వేరు వేరు అనేది మనకు తెలిసింది.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అయితే ఇందులో అంగిరసుడు అన్ని వేదాలని నేర్చుకుని ఉండడం వల్ల, గొప్ప జ్ఞాని అవ్వడం వల్ల ఆ రోజుల్లో అంగిరస మహర్షి దగ్గరికే భృగు మహర్షి చెందినటువంటి కుమారుడైనటువంటి శుక్రుని కూడాను విద్యాభ్యాసం నేర్చుకోవడానికి వదలడం జరిగింది. అప్పుడు అంగిరసుడికి కొడుకైనటువంటి బృహస్పతితో పాటు భృగు మహర్షి కొడుకైనటువంటి శుక్రుడు కూడాను అంగిరస మహర్షి దగ్గరే విద్యాభ్యాసాన్ని కొనసాగించడం జరిగింది. ఇక్కడ గమనించాలి బాగా మనం ఏమిటంటే, పండిత పుత్ర సుంటహ అని కొంతమందిని మనము చెప్తుంటాం. అదే విధంగానే అంగిరస మహర్షి సొంత కుమారుడైనటువంటి బృహస్పతికి శుక్రుడికున్నంతటి జ్ఞానము లేకపోవడం అనేది జరిగింది. అంటే అన్ని విద్యలలో కూడాను ఇద్దరు ఒక గురువు దగ్గరే నేర్చుకున్నప్పటికీ అంగిరస మహర్షి కుమారుని పైన కొద్దిగా పార్షియాలిటీ చూపడము, శుక్రుని తక్కువతనంగా చేసి చూడడం అనేది కూడా జరిగింది. అయితే వీరు పెద్దవాళ్ళైనారు, అన్ని విద్యలు కూడాను అంగిరస మహర్షి దగ్గర నేర్చుకున్నారు. ఒకవైపు బృహస్పతి, మరి ఇంకొక వైపు శుక్రాచార్యుడు. అక్కడికి ఆ ప్రాంతానికి ఇంద్రదేవుడు రావడం జరిగింది. అప్పుడు అతను ఒక విషయాన్ని అంగిరస మహర్షి దగ్గర చెప్పడం జరిగింది. ఏమిటంటే, అంగిరస మహర్షి, దేవతలకంటూ ఒక రాజగురువు అనే అవసరం ఏర్పడతా ఉంది. మీ దగ్గర నేర్చుకున్నటువంటి ఈ బృహస్పతికి శుక్రుడికి ఎవరికి అర్హత ఉంది అని అడగడం జరిగింది. ఇక్కడ కూడాను ఒక మంచి గురువు అని అనిపించుకుంటే ఖచ్చితంగా అంగిరస మహర్షి తన దగ్గరే విద్య నేర్చుకున్నటువంటి ఇద్దరిలో కూడాను అన్నిట్లోనూ గొప్ప స్థాయిలో మంచి తెలివితేటలుగా ఉన్నటువంటి శుక్రునికి ఆ పట్టాన్ని ఇవ్వాలి. కానీ ఇక్కడ స్వార్థము, తన కుమారుడు బృహస్పతిని కాదనకుండా శుక్రుని పక్కకు నెట్టి బృహస్పతిని సపోర్ట్ చేయడం జరుగుతుంది, రికమెండ్ చేయడం జరుగుతుంది దేవతలకు అధిపతి అయినటువంటి ఇంద్రుడికి. అప్పుడు ఇంద్రుడు బృహస్పతిని దేవతల రాజగురువుగా నియమించడం జరిగింది. అది తెలుసుకున్నటువంటి శుక్రుడు, నాకు ఇంత జ్ఞానాన్ని అందించారు, మీకు తెలుసు నాకు ఉన్నటువంటి జ్ఞానం మీ అబ్బాయి కంటే కూడా నువ్వు జ్ఞానవంతుడని, కానీ ఇక్కడ పక్షపాత బుద్ధితో మీరు నిర్వహించినటువంటి ఈ వ్యవహారం నచ్చలేదు కాబట్టి నేను కూడాను ఒక రాజగురువుగా అనిపించుకోవాలి అన్న ఉద్దేశంతో తనను తన గురించి పరిచయం చేసుకుంటూ రాక్షసుల దగ్గరికి వెళ్ళి అక్కడ శుక్రాచార్యుడు తనకున్నటువంటి జ్ఞానంతో అసురు గురువుగా మారడం జరిగింది.
అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ వీరిద్దరిలో ఎవరు గొప్పవారు, బృహస్పతి గొప్పవాడా లేదా శుక్రాచార్యుడు గొప్పవాడా అనేది మనం తెలుసుకోవాలి. గురువు అంటే బృహస్పతి తన యొక్క నేచర్ ఎలా ఉంటుందంటే తన దగ్గర కూడాను విద్యార్థులు ఉంటారు, శుక్రుని దగ్గర కూడా విద్యార్థులు ఉంటారు. ఎందుకంటే గురువులైనారు కాబట్టి. బృహస్పతి ఏమంటాడంటే, నేను చెప్పవలసినటువంటి పాఠాలు మీకు చెప్పిస్తాను, శిష్యులుగా మీరు వినొచ్చు, దాంట్లో మీరు గొప్ప స్థాయికి వస్తారా రాకుండా పోతారనేది మీ ఇష్టము, నాది చెప్పేంత వరకు మాత్రమే అని ఒక సలహా ఇవ్వడం. అందుకని గురువుని కన్సల్టెన్సీగాను, సలహాలు ఇచ్చేవారుగాను, ఒక అడ్వైజర్ గాను, ఒక టీచర్ గాను మనం భావిస్తాం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అందుకని గురువు అంటే గురు కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారి యొక్క తత్వం కూడా ఇలాగే ఉంటుంది. వారు ఎంతసేపైనా లెక్చర్ ఇస్తారు. లెక్చరర్ పని ఏమిటంటే తను చెప్పవలసినటువంటి బాధ్యత సిన్సియర్గా చేస్తాడు. దానిని విద్యార్థులుగా ఉన్నటువంటి వారు వాళ్ళు దాన్ని ఇంజెక్ట్ చేసుకుంటారా, దానిలో ఎక్కించుకుంటారా, చదువుకుంటారా లేదా వదిలేస్తారనేది వాళ్ళ ఇష్టం అని చెప్పేదే బృహస్పతి గురు కర్మ రిజిస్ట్రీ. కానీ శుక్రుని యొక్క కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారు ఒక్కసారిగా వారు గురు బాధ్యతను కానీ స్వీకరిస్తే ఆ యొక్క విద్యార్థికి అన్ని సమయాల్లో అన్ని విధాలుగా అర్థమయ్యేటట్టుగా చెప్పి ఒక తల్లిలాగా ఆ బిడ్డని ఏ విధంగానైతే సంరక్షిస్తారో తల్లి, అదేవిధంగా ఈ శుక్రుని కర్మ కలిగినటువంటి ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాల వారు విడమరిచి చెప్పి, అర్థం కాకపోతే పదిసార్లు కానీ చెప్పి అనేకమైనటువంటి ఐడియాస్ని సలహాల్ని ఇచ్చి వారి జీవితకాలము ఒక అండదండగా ఉండి వారిని ఉన్నత స్థాయికి రప్పించగలిగే ఒక నిపుణత, నేచురాలిటీ అంటారు దీని తత్వం అనేది, స్వభావం అనేది ఆ శుక్రుని కర్మారిష్టి కలిగినటువంటి వారికి ఉంటుంది. అందుకని శుక్రాచార్యుడు తను చెప్పినటువంటి సలహాలని, తను ఇచ్చినటువంటి ప్లాన్స్ అన్నింటినీ ఎవరైతే ఆచరిస్తారో ఆ రాక్షసులందరూ కూడా బాగుపడి ఉంటారు. ఎవరైతే తనకి వ్యతిరేకంగా ప్రవర్తించి ఉంటారో వాళ్ళందరూ కూడా చెడిపోయిన వాళ్ళే మనం గమనించవచ్చు పురాణాల్లో కూడా. అంటే దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే గురువు సెల్ఫిష్తో తను చెప్పవలసింది మాత్రమే చెప్తాను, నాకున్న జ్ఞానాన్ని మీకు పంచుతాను అంతవరకు, కానీ అందులో మీరు ప్రయోజకత్వం పొందుతారా లేదా దాన్ని యూజ్ చేసుకుంటారా యూజ్ చేసుకోకుండా పోతారనేది మాకు అవసరం లేదు అని చెప్పేదే గురుకర్మ రిజిస్ట్రీ. అయితే శుక్రకర్మ రిజిస్ట్రీ వాళ్ళు ఏం చేస్తారంటే తాము శ్రద్ధ తీసుకుని ఒకసారి పూర్తిగా కానీ నమ్మితే అలాంటి శిష్యులకి ఒక తల్లిలాగా ఆదరించి అన్ని సలహాలు అన్ని వేళలా అందించి వారికి అర్థమయ్యేటట్లుగా చెప్పగలిగే జ్ఞానం ఉంటుంది. అలాగే ఇప్పుడు గురు కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారు, బుధ కర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారు మాత్రమే ఈ జ్యోతిష్యాన్ని నేర్చుకోవాలి అని మనం అంటున్నాము. కానీ ఇక్కడ ఇప్పుడు యాడ్ ఆన్ పాయింట్గా మన పరిశోధనలో తేలింది ఏమిటంటే శుక్రకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారు కూడాను జ్యోతిష్యం నేర్చుకుని ఇతరులకి బోధించడంలో వీరిని వీరు మించిపోతారని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే వీరికి స్వతహాగా ఆ గుణం వస్తుంది. ఎందుకంటే వీరు అనేకమైన అవమానాలకి, అనేకమైనటువంటి ఇబ్బందులకి, చీదరింపులకి, ద్వేషణ దూషణలకు గురై ఉంటారు. అలాగే ఇతరులు తనను నమ్మి వచ్చినటువంటి వారు అలా జరగకుండా ఉండాలి వారికని వీరి వంతుగా ఎలాంటి పార్షియాలిటీ లేకుండా, పక్షపాత బుద్ధి లేకుండా, పారదర్శకమైనటువంటి జ్ఞానంతో ఇతరులకి చక్కటి విద్యాభ్యాసాన్ని అందించగలిగే జ్ఞానము ఆరుద్ర, చిత్త, శ్రవణ నక్షత్రాల వారికి ఉంటుంది. అయితే ఇక్కడ ఒకటి ఏమిటంటే తమను తాము ఉద్ధరించుకోకుండా పోవడానికి వీరికి అవకాశం ఉంటుంది. అదే గురు కర్మ రిజిస్ట్రీ కలిగిన వారు ఏం చేస్తారంటే తము మాత్రం సేఫ్ జోన్లోనే ఉంటుంటారు, ఇతరులకు చెప్తుంటారు. ఇతరులు విన్నా వినకపోయినా వారిని సేఫ్ జోన్లకి తీసుకురావడానికి వీరు ప్రయత్నించారు. శుక్రుని కర్మారిష్టి కలిగినటువంటి వారు వీరు సేఫ్ జోన్లో లేకపోయినా తను నమ్మినటువంటి వారికి జ్ఞానాన్ని అందించి వారికి తల్లిలాగా వీరు ఉండి వారి ఉన్నతికి సహాయపడుతూ వీరు చెడిపోతున్నా గానీ పట్టించుకోకుండా ఉండేవారుగా ఈ శుక్రకర్మారిష్టి కలిగినటువంటి వారు ఉంటారు. అంటే తనకు సంబంధించినటువంటి ప్లాన్స్ కానీ తనకు సంబంధించినటువంటి జ్ఞానం కానీ వీరికి ఉపయోగపడకపోయినా పర్వాలేదు, తన దగ్గరికి వచ్చినటువంటి వారికి తప్పనిసరిగా న్యాయం జరగాలన్నటువంటి ఒక ఉబలాటము ఈ శుక్రకర్మ రిష్టి కలిగినటువంటి వారికి ఉంటుందని మన అనేక జాతకాలని పరిశీలించినప్పుడు తెలిసినటువంటి అంశాలు ఇవి. ఒకవేళ ఇది ఏమైనా మీరు ఎవరైతే మా దగ్గర నేర్చుకుంటున్నారో, ఎవరైతే మా దగ్గర మేం చెప్తున్నటువంటి విషయాలని మా యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకుని చేస్తున్నారో వారికి ఎంతో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అంటే ఇక్కడ ఒక విషయాన్ని మనము సుస్పష్టంగా తెలుసుకోవచ్చు. అదేమిటంటే ఇద్దరూ గురువులే కదా, అంటే ఏంటి, బృహస్పతి దేవతలకి గురువు అవ్వడము, శుక్రుడు రాక్షసులకు గురువు అవ్వడం జరిగినా కానీ రాక్షసులు గుణవంతులు కాదు అని చెప్పబడినప్పటికీ అక్కడ గుణవంతులు కాకపోయినటువంటి మూర్ఖులుగా ఉన్నటువంటి వారిని తీర్చిదిద్దడమే గురువుకి అతి కష్టం కదా. తెలివైన వారిని ఎవరైనా కానీ మార్చగలరు, తెలివైన వారిని ఎవరైనా కానీ ఫస్ట్ ర్యాంక్ వచ్చేట్టుగా చేయగలరు. కానీ అధమ స్థితిలో ఉన్నటువంటి అధములకు జ్ఞానాన్ని అందించి వారిని కూడాను మంచి బాటలు నడిపించడమే కష్టం కదా. అందుకని చాలా సంస్థలు మనం చూస్తుంటాం, విద్యా సంస్థల్లో జ్ఞానవంతులుగా ఉన్నటువంటి వారిని మాత్రమే ఒక గ్రూపుగా చేసి వాళ్ళ దగ్గర ర్యాంకులు తెప్పించేసి పోస్టులు వేసుకుంటుంటారు. కొన్ని విద్యా సంస్థల్లో చూడండి, తక్కువ మంది పిల్లల్ని పెట్టుకుని కూడాను వారు మూర్ఖులుగా జ్ఞానవంతులుగా లేకపోయినా కానీ వాళ్ళని షైన్ చేసి వారిని అట్లీస్ట్ పాస్ అయ్యే స్థితికైనా తీసుకురావాలన్నటువంటి శ్రమని ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ తీసుకుంటారు. ఈ విధంగా మనము ప్రస్తుత కాలంలో జరుగుతున్నటువంటి విషయాన్ని కూడాను టీచర్ గురువు మరియు ఈ శుక్రాచార్యుడికి సంబంధించినటువంటి గురువు ఏ విధంగా ఉంటారు అంటే రాక్షసుల గురువు ఏ విధంగా ఉంటారు, దేవతల గురువు ఏ విధంగా ఉంటారు, వారిలో ఉన్నటువంటి అడ్వాంటేజెస్ ఏమిటి, వీరిలో ఉన్నటువంటి అడ్వాంటేజెస్ ఏమిటి అన్న విషయాల్ని మీకు తేటతెల్లంగా చెప్పినానని నేను భావిస్తున్నాను. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.